మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 145 అధ్యాయము 14వ వచనము. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించేవాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడు అనే వాగ్దానం వచ్చింది. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. ఏ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చారని వెంటనే స్టాటస్ పెట్టినాను. చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాల సాయంకాలం ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం. బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తానండి దేవుని కృప వలన. ఇంకా నేను స్తుతియాగం చేస్తున్నాము, ఇంకా మరి అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మరి తన భక్తుల ప్రాణములను విమోచించే దేవుడు అనమాట. యెహోవా దయ దక్షిణ గలవాడు అనమాట. ఆయన దీర్ఘశాంతుడు అనమాట. ఆయన కృపాశయం గలవాడు అనమాట. యెహోవా అందరికీ ఉపకారం అనమాట. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద అనమాట. సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూచునమాట. తగిన కాలమందు ఆయన అందరికీ ఆహారం ఇచ్చే దేవుడు అనమాట. ఆయనకు పిలిపి ప్రతి జీవి కోరికను తృప్తిపరిచే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు అనమాట. తన క్రియలన్నింటిలో కృప చూపేవాడు అనమాట. తనకు మొరపెట్టేవారు, తనకు నిజంగా మొరపెట్టేవారు అందరికీ యెహోవా సమీపంగా ఉన్న దేవుడు అనమాట. తన యందు భక్తులు వారి కోరిక ఆయన నెరవేర్చేవాడు అనమాట. ఆయన వారి మరి మొర్ర ఆలకించి వారిని రక్షించే దేవుడు అనమాట మన దేవుడు అనమాట. యెహోవా తన ప్రేమించి వారందరినీ కాపాడేవాడు దేవుడు అనమాట. మరి ఇంకేమన్నారంటే దేవుడు ఆయన ఆకాశాన్ని, భూమిని, సముద్రం, దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడైనా మాట తప్పని వాడు అనమాట. బాధపడే వారికి ఆయన న్యాయం తీర్చే దేవుడు, ఆకలి వారికి ఆహారం దయచేసేవాడు అనమాట. యెహోవా బంధింపబడి వారిని విడుదల చేసే దేవుడు అనమాట. యెహోవా కుంగిన వారిని లేవనెత్తే దేవుడు అనమాట. గుడ్డివారి కన్నులు తెరచేసే దేవుడు అనమాట. యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడు అనమాట. యెహోవా పరదేశులను కాపాడే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన తండ్రి లేని వారిని అదోరాండ్రిని ఆదరించేవాడు అనమాట మన దేవుడు అనమాట. యెహోవా యెరూషలేమును కట్టేవాడు అనమాట. చెదరిన ఇశ్రాయేలును పోగు చేయవాడు అనమాట. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు అనమాట. వారి గాయములు కట్టే దేవుడు మన దేవుడు అనమాట. యెరూషలేము యెహోవాను కొనియాడమంటున్నారు. సీయోను నీ దేవుని కొనియాడమంటున్నారు. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు అంటున్నారు. నీ మధ్య నీ పిల్లల్ని ఆశీర్వదించి ఉన్నాడు అంటున్నారు. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయనే అంటున్నారు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచేవాడు ఆయనే అంటున్నారు అనమాట. ఈ దినం వాగ్దానం మరి అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందామండి. మహోన్నత శాసక మంత్ర ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తీర్చండి, అక్కడ తెచ్చిన కోరికలు తీర్చండి. అన్ని బిడ్డల మంచి ఉద్దేశాలు లేకుండా ఉద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదన దుఃఖాన్ని మొదలచ్చండి, కుంగిన వారిని ఎత్తండి, రక్షణ లేని వారికి రక్షణ మనసు తెచ్చండి. మీతో రాని మీరు వచ్చడానికి అందరూ సిద్ధపడిన కృప ఎత్త ప్రజలను బాగా దయచేయమని మా ప్రభు పిలుచుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలో మా కుటుంబం కొరకు కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.